Hara Hara Mahadeva Shambho Shankara. Hi friends, ఈ వీడియోలో pydikondaలో ఉన్నటువంటి శ్రీ మరకతమణి గౌరీ రామలింగేశ్వర స్వామివారి ఆలయం యొక్క ప్రత్యేకతలు, అలాగే నిత్యం జరుగుతున్నటువంటి స్వామివారి అభిషేకాలు, స్వామివారి అలంకరణలు, Karthika masamలో నిత్యం జరుగుతున్నటువంటి వేదమంత్ర తాళాల ఆకాశదీప ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు చూసి దర్శిద్దాం రండి. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్లో కాకినాడ జిల్లా అయినటువంటి తొండంగి మండలం pydikonda గ్రామంలో ఉంది. తుని కాకినాడ నుండి ఈ గ్రామానికి ఆర్టీసీ బస్సుల సౌకర్యం నిత్యం అందుబాటులో ఉంటుంది. ఈ ఆలయం స్వయానా స్వామివారే సర్పరూపంలో వచ్చి చెప్పడంతో శ్రీ మరకతమణి గౌరీ రామలింగేశ్వర స్వామివారి ఆలయంగా ప్రాణప్రతిష్ఠ జరిగింది అని పెద్దలు చెబుతారు. ఈ ఆలయంలో మనకి విద్యా గణపతి, శ్రీ గౌరీదేవి అమ్మవారు, మరకతమణి లింగ రూపంలో స్వామివారి నిత్యము దర్శనమిస్తూ ఉంటారు.
ఈ ఆలయంలో ఆలయ ఉత్తర దిశగా చండేశ్వర స్వామివారు నిత్యం స్వామివారిని దర్శించుకుంటూ మనకు దర్శనమిస్తారు. అదేవిధంగా ఈ ఆలయంలో ప్రతి శనివారం నవగ్రహ శని దోష నివారణ పూజలు జరగడం జరుగుతుంది. ఈ ఆలయ ప్రధాన అర్చకులైనటువంటి శ్రీ మంజునాథ శర్మ గారు స్వామివారికి అమ్మవారికి నిత్యం పంచామృత జలాలతో అభిషేకం చేసి ఎంతో ప్రత్యేకంగా అలంకరణలు చేస్తారని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఈ ఆలయంలో విద్యా గణపతి, గౌరీదేవి అమ్మవారు దేవీ నవరాత్రులలో ఎంతో వైభవంగా పూజలు అందుకుంటారని ఇక్కడ భక్తులు చెబుతూ ఉంటారు. మరకతమణి లింగ రూపంలో దర్శనమిస్తున్నటువంటి శివాలయం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేకపోవడంతో చుట్టుపక్కల ఉన్న అన్ని గ్రామాల వారు స్వామివారిని దర్శించడానికి ఇక్కడ వస్తారని ఆలయ అర్చకులు ఇక్కడ భక్తులు చెబుతున్నారు. Karthika మాసంలో స్వామివారికి వేదమంత్ర తాళాల పంచామృతాలతో పూజలు జరుగుతాయి. అలాగే ప్రతి Karthika masam ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. Karthika masam ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుండి ఆకాశ దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందని ఆలయ అర్చకులు చెబుతున్నారు. ఈ ఆలయం ఎదురుగా ఉన్నటువంటి కోనేరు, కోనేరు పక్కన ఉన్న subrahmanyam స్వామి వారి ఆలయం ఎంతో విశాలమైన ప్రాంగణంలో ఈ ఊరికి ఈశాన్య దిశగా మన శివాలయం దర్శనమిస్తుందని ఇక్కడ పెద్దలు చెబుతున్నారు.
ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఆలయ ప్రత్యేకతను మీ బంధుమిత్రులకి తెలియజేసి ఈ ఆలయాన్ని దర్శించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరు.